హలో అండి అందరికీ, welcome back to my YouTube channel. So ఈరోజు చాలా సింపుల్గా క్యాప్సికమ్ కర్రీ ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నామండి. సో చాలా ఈజీ అనమాట, బేసిక్ అనమాట. ఫస్ట్ మనం ఒక స్టవ్ మీద ఇలాగా మూకుడు పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకున్నాము. దాంట్లోకి ఆనియన్స్ వేసేసుకున్నాము, ఇంకా పచ్చిమిర్చి. సో టమాటా కూడా ఒక టమాటా తీసుకున్నాం అనమాట. ఉల్లిపాయ అయితే చిన్న సైజు ఒక 3 తీసుకున్నాము. సో ఇలాగా కట్ చేసేసుకొని వేసేసుకొని అంతా కూడా చక్కగా మగ్గనివ్వాలి. సో క్యాప్సికమ్ కర్రీ అనేది ఇది ఫస్ట్ టైం మేము చేసుకుంటున్నాము. తీయగా ఉంటుందేమో అని అనుకున్నాము, ఎందుకంటే క్యాప్సికమ్ అనేది కొంచెం ఆ తీపి ఉంటుంది కదండి లైట్గా. సో తీయగా ఉంటుందేమో అనుకున్నాము, కానీ తీయగా ఏం లేదు, బాగానే ఉంది కర్రీ అయితే. సో ఇలాగా ఉల్లిపాయలు మగ్గించుకునేటప్పుడే సాల్ట్ కూడా వేసేసుకున్నాము. సాల్ట్ కూడా వేసుకుని అవి కాస్త మగ్గిన తర్వాత ఇంకా క్యాప్సికమ్ అయితే వేసేసుకున్నాము. క్యాప్సికమ్ అయితే ఇలాగా పొడుగ్గా కట్ చేసుకున్నామండి, లేదంటే చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. సో క్యాప్సికమ్ ఇలాగా ఒక 2 తీసుకున్నాం అనుకుంటా. సో ఇలాగా వేసేసుకొని కాస్త కలుపుకొని దీంట్లోకి మేము మసాలా వేసుకున్నామండి. ఏంటంటే జీలకర్ర, గసగసాలు, బిర్యానీ చెక్క, పువ్వు. సో ఇవన్నీ కూడా వేసుకొని మసాలా కింద పట్టుకున్నాము. అది కాస్త వేసుకున్నాము. ఇంకా కారం. సో ఇవి మట్టుకి వేసుకున్నామండి, చాలా సింపుల్గా అయిపోతుందని. సో దీంట్లో పెద్దగా మనం ఏమి స్పైసెస్ లాంటివి యాడ్ చేయలేదు, జస్ట్ కారం ఆ మసాలా ఒకటి వేసుకున్నాము, అది కూడా తక్కువగానే వేసుకున్నాము. ఇంకా కావాలనుకుంటే గరం మసాలా వేసుకోవచ్చు, అలానే ధనియాల పొడి ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చండి. అప్పుడు ఇంకా ఫ్లేవర్ కాస్త ఎన్హాన్స్ అవుతుంది. సో ప్రస్తుతానికైతే ఇలా చేసుకుంటున్నాము. చక్కగా మనం క్యాప్సికమ్ కాస్తంత ఉడకనిచ్చాము. సో దాని తర్వాత వాటర్ వేసేసుకున్నామండి. సో క్వాంటిటీ అయితే తక్కువగానే వచ్చింది, తక్కువగానే చేసుకుంటున్నాం అనమాట. సో ఇప్పుడు దీన్ని వాటర్ వేసేసుకున్నాం కదా, చక్కగా ఎగరనివ్వాలి. సో ఇది ఎగురు కర్రీ లాగా అనమాట. సో అందుకని కొంచెం వాటర్ వేసుకున్నాము. వాటర్ వేసుకుని ఇలాగా చక్కగా ఎగిరించేసుకోవాలి. కర్రీ అంతా కూడా అంతా చక్కగా ఉడికిపోతుందండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని గ్యాస్ కట్టేయడం అంతేనండి. కర్రీ అయితే రెడీ అండి. టేస్ట్ అయితే బాగానే ఉంది, నాకైతే నచ్చింది.